నమస్తే, కిరణ్ టీవీకి స్వాగతం. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కిరణ్ తుమ్మల గారు. కిరణ్ గారు నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే దిలీప్ గారు, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
Thank you sir, బాగున్నాను. రీసెంట్గా మనం గతంలో పివి సునీల్ కుమార్పై అసలు రఘురామకృష్ణరాజు గారు ఆయన ఏదైతే కేసు ఫైల్ చేశారో దాని గురించి మనం గతంలో మాట్లాడాం.
అవును, కొట్టారని కేసు పెట్టారు. అవును,
కానీ తాజాగా కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి సామాజిక మాధ్యమాలలో. ఏంటంటే పివి సునీల్ కుమార్ చాలా అరాచకం చేశాడు, అటు ఫ్యామిలీలోనూ అటు బయట డ్యూటీలోనని. కొంతమంది ఆయన సమర్థిస్తున్నారు, కొంతమంది వ్యతిరేకరిస్తున్నారు, కొంతమంది నానా రకాలుగా రాస్తున్నారు. అసలు వీటిని అన్నింటిని మనం ఎలా చూడొచ్చు? అసలు అందులో నిజం ఎంత అంటారు, ఏంటంటారు?
ఇది అంతుపట్టని సమస్యలాగా అయిపోయిందండి. రెండు పార్టీల మధ్యలో ఉండే సమస్యగా ఉండేది. వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పివి సునీల్ కుమార్ త్రిబుల్ ఆర్ మధ్యలో ఉండే ఇది. త్రిబుల్ ఆర్ గారు సొంతంగా వైసీపీని ఎదిరించి ఆ పార్టీలో ఎంపీగానే గెలిచి నరసాపురం నుంచి వాళ్ళపైనే తిరుగుబాటు జెండా ఎగరేశాడు. ఎందుకు అధినేతే నాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. రఘురామకృష్ణంరాజుని ఎలక్షన్ జరిగినప్పటి నుంచి 2019 ఎలక్షన్ చెప్తున్నా, ఆయన ఎంపీగా ఎందుకు పక్కన పెట్టేశారు. ఆయన భరించలేక రివర్స్ అయ్యాడు, గవర్నమెంట్ పైన యుద్ధం ప్రకటించాడు.
యుద్ధం ప్రకటించాను.
అప్పటి నుంచి ఆయన పైన రాజద్రోహం కేసు పెట్టారు, ఆయన అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన క్రమంలో ఆయన జైల్లో చాలా చిత్రహింసలు థర్డ్ డిగ్రీ ఉపయోగించారు పివి సునీల్ కుమార్ ఆధ్వర్యంలో.
పాపం, అవును,
చూసాం మన పాదాలపైన, ఆయన గుండెలపైన కూర్చొని ఆపరేషన్ అయింది ఆయనకి.
పాదాలు.
హార్ట్ సర్జరీ అయిన తర్వాత కూడా గుండెలపైన తీసుకుని ఆయన చిత్రహింసలకు ఒక ఎంపీ అయ్యండి, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయ్యండి కూడా అన్ని చిత్రహింసలు గురి చేశారని రఘురామకృష్ణంరాజు గారు దానిపైన పోరాటం ఇప్పటి వరకు డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు. ఇప్పుడు గవర్నమెంట్లో అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు పోరాటం చేస్తున్నారు. దీంట్లో పివి సునీల్ కుమార్ కీలక వ్యక్తిగా ఉన్నారు.
అవును,
ఏంటి, అప్పుడు జగన్ ఆదేశాల ప్రకారం, ముఖ్యమంత్రి జగన్ ఆదేశాల ప్రకారం పివి సునీల్ కుమార్ నేతృత్వంలో చిత్రహింసలు గురి చేశారు అనేది త్రిబుల్ ఆర్ కేసు ఫైల్ చేశాడు. పివి సునీల్ కుమారే దీనికంతటి కారణం, కస్టోడియల్లో హింసించారు అనేది. ఇప్పుడు పివి సునీల్ కుమార్ పైన ఇప్పుడు సస్పెండ్లో ఉన్నాడు ఆయన.
ఉన్నారు. అవును
ఆయన పైన అనేక ఆరోపణలు వస్తున్నాయి. అంటే ఈ మధ్యలోనే మనం 2 రోజుల క్రితం కూడా సోషల్ మీడియాలో వైఫ్ను వేధించిన క్రమం చాలా ఆమె ఫైల్ చేసిండే ఒక అది పోలీసులకు ఇచ్చిన కేసు మరి అది ఏంటో కానీ దాంట్లో రాసింది, మనిషి అన్నవాడు ఒక మహిళను అంతగా వేధించుండడు, భార్యను, పిల్లల ముందర కూడా ఈ తల్లి ఎందుకు అన్నట్లు ఆమెను చిత్రహింసలు పెట్టాడు పివి సునీల్ కుమార్ అనేది ప్రచార మాధ్యమాల్లో వస్తుంది.
అవునవును అవును
ప్లస్ ఆ అమ్మాయిని ఎన్ని విధాలుగా డే 1 పెళ్ళైన హనీమూన్ పీరియడ్లోనే నిన్న అనవసరంగా చేసుకున్నా వేరే వాళ్ళని ఇంకో వాళ్ళని చేసుకుంటే నాకు 2-3 కోట్లు కట్నం వచ్చేదని కూడా వెరీ సెకండ్ థర్డ్ డేనే అన్నట్లు పెళ్ళైన అమ్మాయికి ఆ రోజు నుంచి చిత్రహింసలు స్టార్ట్ అయినట్లు, మధ్య మధ్యలో చాలా మధ్యవర్తిత్వంతో ఆమె తిరిగి సునీల్ కుమార్ దగ్గరికి వెళ్ళడం రావడం, ప్రతిరోజు చిత్రహింసలకు గురి కావడం జరిగింది అన్నట్లు మనం ప్రసార మాధ్యమంలో చూస్తున్నాం.
వేధించాడంట.
ఇది కొత్త కోణం, మనకు తెలీదు.
అవును.
దీంతోపాటు ఆయన ఒక ఐపీఎస్ క్యాడర్లో ఉండి పార్టీల గురించి మాట్లాడడం వ్యక్తిగతంగా ఐపీఎస్లో అలా మాట్లాడకూడదు.
మాట్లాడగలుగుతా. అవును.
ఆ పార్టీ గురించి, కులాల గురించి, ఓట్ షేరింగ్ గురించి కూడా మాట్లాడాడు ఆయన.
అవును.
ఒక ఐపీఎస్ చదువుకున్న వ్యక్తి అంటే వాళ్ళకన్నా లా అండ్ ఆర్డర్ ఎవరికి తెలుస్తుంది, వాళ్ళే కదా మనకు.
అవును. అత్యున్నతమైన పొజిషన్ అది మళ్ళీ.
ఆయనే అట్లా మాట్లాడితే ఇంకా మిగిలిండే వాళ్ళు ఎక్కడ అసలు వాళ్ళ దాని గురించి ఎవరు వ్యాఖ్యానించరు.
అవును.
At the same time RRR, ఇప్పుడు ఈ సునీల్ కుమార్ పైన కేసు, ఇప్పుడు ఆయన కోర్టుకు మొన్న హాజరయ్యాడు, విచారణకు హాజరయ్యాడు, సారీ విచారణకు హాజరై మరి ఏమి విచారణలో ఏం చెప్పాడో తెలియదు.
అవును.
అటువైపు నుంచి వైసీపీ వాళ్ళు ఎవరు ఆయన సపోర్ట్గా ఇప్పుడు మాట్లాడతలేదు.
అవును.
ఇటువైపు నుంచి రఘురామకృష్ణరాజుకి వాళ్ళ పార్టీ నుంచి కూడా ఎవరు మాట్లాడతలేరు. అంటే రఘురామకృష్ణరాజు గారికి అప్పుడు రచ్చబండతో ఆయన ఏ పార్టీలో లేడు, రచ్చబండ కార్యక్రమం పెడుతూ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీలోనే ఉంటూ జగన్మోహన్ రెడ్డి అవినీతిని ఏకిపడేశాడు ఆయన.
ప్రతినిత్యం చెప్పేవారు.
పడేసి చంద్రబాబు నాయుడు అంటే ప్రజల్లో చాలా అవేర్నెస్ తెచ్చాడు.
అవును.
అలాంటి వ్యక్తి ఆయన ఒక మూల కారణం జగన్ ప్రతిపక్షంలో 11 సీట్లు రావడానికి ఆయన కూడా ఒక కారణం.
11 రావడం. అవును.
దానికి తగ్గట్టే చంద్రబాబు నాయుడు గుర్తించి సీట్ ఇచ్చాడు, గెలిచాడు, మంత్రి పదవి ఆశించాడు ఆయన. కానీ డిప్యూటీ స్పీకర్ ఇచ్చారు ఆయనకు. కానీ ఇప్పుడు ఎందుకో ఆయన వైపు ఎవరు ఒక్క గొంతు కూడా ఆయనకు సపోర్ట్గా మాట్లాడతలేదు. సునీల్ కుమార్ అన్ని వ్యాఖ్యానాలు చేసిన ఆయన ఏకంగా ఇతన్ని జైల్లో పెట్టి ఉరిశిక్ష చేయాలి అన్నాడు అనే మాట అన్నట్లు మనకు ప్రచార మాధ్యమాల్లో చూసాం.
అవును.
ఏంటి ఆయన అవినీతి చేశాడు, 990 కోట్లు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ కూతురు అందరూ దొంగలే అని డైరెక్ట్ అన్నాడు. ఆయన ఒక ఐపీఎస్ ఇంకా పదవిలో నుంచి పూర్తిగా ఉన్నట్లే ఆయన సస్పెండ్ ఏదో కొనసాగుతుంది గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం.
అవునవును. అటాచ్ చేశారంట.
అలాంటి వ్యక్తి అలాంటి వ్యాఖ్యానాలు చేయకూడదు. ప్లస్ ఇక్కడ ఈ వీళ్ళిద్దరి ఇదిలో అటు వైసీపీ వాళ్ళు పీవీ సునీల్ కుమార్ కోసం ఎవరు మాట్లాడతలేరు, త్రిపులార్ గురించి వీళ్ళు మాట్లాడతలేరు. అంటే ఇక్కడ చూడాల్సింది ఏంటంటే జగన్కు చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ లేకపోతే పవన్ కళ్యాణ్ ఫ్యామిలీలో జరిగితేనే మిగిలిన నాయకులు స్పందిస్తారా, కింద నాయకులకు అన్యాయం జరిగితే స్పందించరా అనేది పెద్ద డౌట్.
స్పందిస్తారా అన్న అపోహ వచ్చేసింది.
ఇది త్రిపుల్ ఆర్ కూడా అంతే అన్యాయం జరిగింది కదా, ఆయన పాపం ఇండివిజువల్గా పోరాడుతున్నట్లు అయిపోయింది.
అవును.
ఆయనకు సపోర్ట్ చెయ్యాలి మరి.
అవును.
అంటే విచారణలో జరుగుతోంది, మనం సపోర్ట్ చేయకూడదా, ఏం మాట్లాడకూడదా? pv సునీల్ కుమార్ కౌంటర్ ఇవ్వాలి కదా, ఎవరు కౌంటర్ ఇవ్వట్లేదు.
ఇవ్వాలండి. అవును.
ఇది ఎటు దారి తీస్తుంది? pv సునీల్ కుమార్ వైపు నుంచి వైసీపీ మాట్లాడట్లేదు, వీళ్ళ నుంచి టీడీపీ మాట్లాడట్లేదు. RRR ఒంటరి అయిపోయాడా? డిప్యూటీ స్పీకరు
అప్పుడు ఒక్కడే ఆయన పోరాటం చేశారు. ఇప్పుడు కూడా ఒక్కడే ఉన్నాడాయన.
ఉన్నాడు.
అవును.
ఇది అసలు ఎటు దారి తీస్తుంది? న్యాయం ఎటువైపు ఉంది?
అవును.
ఆ విచారణలో pv సునీల్ కుమార్ ఏం చెప్పాడు, మళ్ళీ విచారణ నుంచి వచ్చి ఇలా అంటున్నాడు, అది తప్పు కదా. pv సునీల్ కుమార్ వాళ్ళ రూల్స్ ప్రకారం కూడా తప్పే. మరి ఇది ఎటువైపు దారితీస్తుంది? RRRకి న్యాయం జరుగుతుందా? అంటే కోర్టులో వేశాడు కాబట్టి, కోర్టు పరిధిలో ఉంది కాబట్టి, బట్ పార్టీ తెలుగుదేశంలో ఉన్నాడు కదా ఆయన.
అవును.
తెలుగుదేశం వైపు నుంచి అంటే ఆయనకు ఇంత కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు, pv సునీల్ కుమార్ని విచారణ స్థాయి వరకు తీసుకురాగలిగారు. కానీ RRRని అభిమానించే ఒక వర్గానికి ఇంకా అసంతృప్తి ఏంటంటే RRRకి కావాల్సినంత సపోర్ట్ రావట్లేదు అనేది ఒకటి నడుస్తుంది.
హ్మ్. హుహు.
ఇది ఎంతవరకు ఎక్కడికి దారితీస్తుంది? pv సునీల్ కుమార్ని వైఫ్ ఆరోపణలు మనం చూసాం కదా, అది ఒకవైపు వస్తుంది, ఒకవైపు డ్యూటీలో ఇంకా ఉండంగానే నువ్వు పార్టీల గురించి మాట్లాడుతున్నావు.
అవునవును. అవును.
ఇవన్నీ బహిరంగంగా ఒక సామాన్యుడు ఇలా చేస్తే రక్షణ ఉండదు.
అవును.
కానీ ఇతనికి ఎందుకు ఇంత సపోర్ట్ దొరుకుతుంది? RRRకి ఎందుకు సపోర్ట్ దొరకలేదు?
ఎవరున్నారు? ఎందుకు చేస్తున్నారు?
ఇది $1 మిలియన్ క్వశ్చన్ అనమాట.
క్వెషన్.
RRR అభిమానులు మాత్రం చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఆయన ఒకే రోజు రచ్చబండ పాపం నర్సాపురం ఆయన ప్రాతినిధ్యం వహించిన ఊరికి రాలేకపోయాడు.
అవును.
వాళ్ళ ఢిల్లీలో కూర్చొని అంత ధైర్యంగా ప్రాణాలు తెగించి పోరాడట్లే ఒకలాగా.
ఢిల్లీలో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టేవాడాయన. హ్మ్. అవును. ఒకానొక సందర్భంలో ఆయనే చెప్పారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రపతి గారికి లేఖ రాయకపోతే నా ప్రాణం ఉండేది కాదని ఒకానొక సందర్భంలో బహిరంగంగా ఆయన చెప్పారు.
అవునండి, చంద్రబాబు నాయుడు నాకు సపోర్ట్ చేస్తే నేను ప్రాణాలతో చేయకుంటే నా ప్రాణాలు దక్కేటి కాదు, నాకు చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేశారు కాబట్టి నేను ప్రాణాలతో బయటపడ్డానని ఆయన కృతజ్ఞత తెలుపుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు చేసినది.
చేయకుంటే ఉండేవాళ్ళు. హ్మ్. చెప్పుకున్నాడు. అవును.
బట్ ఇక్కడ ఏంటంటే యాక్షన్ పార్ట్లో ఇంత వేగంగా పావులు కదలట్లేదు న్యాయం జరిగే క్రమంలో RRRకు అనేది ఒక ఆరోపణ, అసంతృప్తి ఉంది.
హ్మ్. హ్మ్. మిగిలిపోయి ఉంది. మిగిలిపోయి ఉంది.
ఏది RRRని అభిమానించే వాళ్ళు కానీ కూటమి ప్రభుత్వంలో కూడా, ఎందుకంటే RRR దూకుల్లో అప్పుడు ప్రభుత్వానికి, ప్రతిపక్షానికి, తెలుగుదేశంలో కానీ జనసేనానికి కానీ చంద్రబాబుకి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ చంద్రబాబు గారికి కానీ చాలా సపోర్టివ్గా ఉండేవాడు. జగన్ అవినీతిని ఎండగట్టేవాడు RRRని. అంత ప్రతిపక్షంలో వీళ్లకు సపోర్ట్ చేసి వీళ్ళ పార్టీలో గెలిచి డిప్యూటీ స్పీకర్ అయినా ఇప్పుడు RRRకు ఆ సపోర్ట్ ఆశిస్తాడు కదా.
అవును.
ఆయన ప్రాణాలు తెగించి వీళ్ళ వైపు ఉన్నప్పుడు ఇది ఎటో దారితీస్తుందో అర్థం కాని ప్రశ్న. త్రిబుల్ ఆర్కి నిజంగా ఎవరో ఒకరు నిజంగా ఆయనకు సపోర్ట్గాను ఎవరో ఒకరు వాళ్ళ పార్టీనే కదా ఏంటి చెప్పాలి.
అవును, సొంత పార్టీ.
పివి సునీల్ కుమార్ కౌంటర్ ఇవ్వాలి కనీసం.
ఇప్పుడు ఈయన మీద ఇప్పుడు pv సునీల్ కుమార్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మొన్నటి వరకు రఘురామకృష్ణరాజు గారి మీద ఉండేది అభియోగం.
ఎవరి
ఇప్పుడు ఆయన సర్వీస్ మీద, ఇంట్లో ఆయన చేస్తున్న ఈ అరాచకాల మీద ఇవన్నీ అసలు తెలియదు అసలు.
నిజంగా ఈ వైఫ్ ఆరోపణలు అంటే ఇది గవర్నమెంట్కి ఇంతవరకు తెలీదా? అంటే ఆ కూటమి ప్రభుత్వానికి తెలీదా, అప్పుడున్న వైసీపీ ప్రభుత్వానికి తెలీదా? ఈ పివి సునీల్ కుమార్ బహిరంగంగా ఆమె కేసు ఏదో ఇచ్చినట్లుంది, మరి ఇది వీళ్ళకి తెలీదా? దీన్ని ఎందుకు దాస్తున్నారు?
దాస్తున్నారు
అంటే హై క్యాడర్లో ఉండే వాళ్ళందరూ ఒకటేనా?
ఒకటేనా?
ఇదేం అర్థం కావట్లేదు.
కానీ ఇలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే నెక్స్ట్ ఉన్న వాళ్ళు అలర్ట్ అవుతారు. ఇలాంటి పిచ్చి పిచ్చి అవరు.
అలర్ట్ అవుతారు,
నెక్స్ట్ న్యాయం బతుకుందని సామాన్యుడికి సైతం ఒక ధైర్యంగా బతకగలడు. అంటే న్యాయం అనేది ఉందని
బతకగలరు. అవునవును. ప్లస్ పార్టీని నమ్ముకొని వచ్చిన త్రిబుల్ ఆర్ లాంటి వ్యక్తులకు కూడా సపోర్ట్ దొరకాలి.
నమ్ముకుని దొరకాలి.
అలా చేస్తేనే ధైర్యంగా ఉంటారు ఎవరైనా. త్రిబుల్ ఆర్ ఏమి గొంతెమ్మ కోరికలు కోరలేదు, నాకు చేయండి అంటున్నాడు.
జస్ట్ నాకు అన్యాయానికి న్యాయం చేయండి అంటున్నాడు ఆయన.
ఆయనేమో దానికోసం ఇప్పుడు సపరేట్ ప్రెస్ మీట్ పెట్టట్లేదు. ఆయన కూడా చాలా హుందాగానే డిప్యూటీ స్పీకర్ అందరినీ కలుపుకొని వెళ్తున్నాడు.
అవును,
ఎక్కడ వివాదాలు ఏమి
సరదాగా వెళ్ళిపోతున్నాడు ఆయన.
నా వివాదం నాకు జరిగిన అన్యాయాన్ని ఫస్ట్ నెలలో పరిష్కరించేయమని అనట్లేదు. కనీసం ఇలాంటి జరిగినప్పుడు బయట నుంచి కొన్ని గొంతులు ఆయన సపోర్ట్గా వినిపిస్తే బాగుంటుంది కూటమి ప్రభుత్వం నుంచి అనేది ఆయన అభిమానులు ప్లస్ కూటమిలో ఆయన అభిమానించే వాళ్ళు.
ఆయన వాదన.
కూటమి మీన్స్ ఆయన టీడీపీ పార్టీ నుంచే ప్రాతినిధ్యం వహించి ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా అయ్యారు.
అవును, ఉండి నియోజకవర్గం నుంచి
ఉంది. అలాంటి వ్యక్తికి జరుగుతున్న ఇలాంటి దాంట్లో క్వశ్చన్ మార్క్గా మనకు కనిపిస్తే
సామాన్యుడికి న్యాయం ఎంతవరకు జరుగుతుందని ఒక అపోహ మిగిలిపోతుంది. ఇది
సామాన్యుడికి ప్లస్ కొంత ఈ బూస్టింగ్ రావాలి. అంటే న్యాయం జరుగుద్ది, కానీ అది ఇన్ టైంలో ఎవరైతే వీళ్ళ మనోభావాలు పార్టీ అభిమానించే వాళ్ళ మనోభావాలు ఉన్నాయో వాళ్ళని సంతృప్తి పరిచే సపోర్ట్ కొంచెం త్రిబుల్ ఆర్కి ఉండాలి.
బూస్టింగ్ రావడం. అవును, కార్యకర్తలకి ఆయన అభిమానులకి నెక్స్ట్ యాజ్ వెల్ యాజ్ జనానికి ఇది ఒక బలంగా నిలబడుతుంది.
గవర్నమెంట్కు కొన్ని రూల్స్ ఉండొచ్చు, గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకు కొన్ని పరిమితులు ఉండొచ్చు.
అవును, అవును,
ఎప్పుడు స్పందించాలో స్పందించకూడదో కంపల్సరీ కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ కేసు జరుగుతున్న విధానాన్ని బట్టి కోర్టులో నడుస్తుంది కాబట్టి కొన్ని వ్యాఖ్యానించకూడదు. బట్ కొంత సపోర్ట్గా మా వాయిస్ వినిపించవచ్చు. పివి సునీల్ కుమార్ ఏదైతే రఘురామకృష్ణరాజుని జైల్లో పెట్టారు అది ఇది వాళ్ళు 420 కేసు సుప్రీంకోర్టు అది అన్నారో, కనీసం నువ్వు ఈ టైంలో ఇలా మాట్లాడకూడదు కదా అని ఒక కౌంటర్ కూడా రావట్లేదు. చూద్దాం ఇది ఎటు దారి తీస్తుందో.
ఏడు దారి తీస్తున్నాం,
ఇప్పుడైనా త్రిబుల్ ఆర్కు మద్దతుగా ఇటువైపు నుంచి ఎవరన్నా మాట్లాడతారా? సునీల్ కుమార్ చేసేదాన్ని ఎవరైనా ప్రశ్నిస్తారా? వేచి చూద్దాం.
వేచి చూద్దాం. ఓకే, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో అయితే తెలపండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. చూస్తూనే ఉండండి Kiran TV.